FMB ఎలా డ్రా చేయాలో చూపించాను కదా, ఇదే విధంగా విలేజ్ మొత్తంలో ఉన్న అన్ని ఎఫ్ఎంబీలు డ్రా చేసుకుంటూ వెళ్ళాలి. ఓఎస్ పాయింట్లు బేస్ చేసుకుని గట్లు ప్రకారం చూసుకుంటూ విలేజ్ మొత్తం కంప్లీట్ చేస్తే ఆటోమేటిక్గా విలేజ్ బౌండరీ కంప్లీట్ అవుతుంది, ఆటోమేటిక్గా గవర్నమెంట్ ల్యాండ్లు ఫిక్స్ అవుతాయి. నేను ఇదే విధంగా ఎలా చేశానో చూపిస్తాను మీకు. చూడండి, ఇప్పుడు నేను గీసి చూపించిన ఎఫ్ఎంబి ఇదండి. ఇది బేస్ చేసుకుని ఇదే విధంగా గట్ల ప్రకారం ఓఎస్ పాయింట్ల ప్రకారం ఇప్పుడు ఇది మొత్తం విలేజ్ బౌండరీ. ఈ ఎల్లో కలర్లో ఉండేవి మొత్తం గవర్నమెంట్ ల్యాండ్ అండి. ఈ రెడ్ కలర్లో ఉండేది సబ్ డివిజన్స్. ఈ మధ్యలో ఇచ్చాను చూడండి, దీన్ని బ్లాక్ బౌండరీగా డివైడ్ చేసుకున్నాను. ఈ విధంగా నేను ఎఫ్ఎంబి మొత్తం ఆటోక్యాడ్లోనే ఈజీగా గంటర్ లింక్లోనే, అంటే మెజర్మెంట్ మనకి మీటర్లో కాకుండా డైరెక్ట్గా గంటర్ లింక్లోనే నేను గీసుకుంటూ వెళ్ళిపోయాను. ఫైనల్గా దీన్ని మనం స్కేల్ చేసి అంటే మీటర్లకు మార్చుకొని డైరెక్ట్గా దీన్ని పాలిగానైజ్డ్ ఎలా చేయాలో, పాలిగాన్స్ ఎలా డ్రా చేయాలో నేర్చుకుందాం. చూడండి, ఎఫ్ఎంబిలో కరెక్ట్గా గట్టిగా మ్యాచ్ అయ్యాయి. ఓఎస్ ప్రకారం ఓఎస్ మనం ఎన్ని ఓఎస్లు కలెక్ట్ చేసుకుంటే అంత యాక్యురేట్ వస్తుంది. ఇదే మెయిన్. మనం తిరిగి ప్రతి ఎఫ్ఎంబి తిరిగి ఓఎస్ పాయింట్లు ఎక్కడ ఉన్నాయో ప్రతి ఓఎస్ని కలెక్ట్ చేసుకొని తెచ్చుకొని మనం ఎఫ్ఎంబిలు డ్రా చేసుకుంటూనే village map, village boundary fix చేసుకోవాలి. అలాగే ఎట్ ఏ టైం ప్రతి ఎఫ్ఎంబి డ్రా చేయడం వలన ఆటోమేటిక్గా గవర్నమెంట్ ల్యాండ్లు కూడా ఫిక్స్ అవుతాయి. ఈజీ.